ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనింగ్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో 2 వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
తినేటోడు కాదు, తాగేటోడు కాదు.
ఏదో డబ్బులు మిస్ అయినాయని చెప్పి కనబడకుండా పోతాడని మనకు.
మళ్ళీ ఒకసారి 11:30 ప్రాంతాన్ని ఇంటికి వచ్చి బ్యాగ్ ఈడ పెట్టి ఎవ్వరికి చెప్పకుండా వెళ్ళిపోయిండట.
Welcome to SumanTV. ప్రస్తుతం మనం వెనకపల్లె సైదాపూర్ గ్రామంలో ఉన్నాం. దొంగలు బాబాయ్ దొంగలు. ఈ దొంగలు మామూలు దొంగలు కాదు. ఒకప్పుడు దొంగలంటే మారణాయుధాలతో, కట్టెలతో ఇంటి మీదకి వచ్చి తలుపులు విరగొట్టడం, కిటికీలు విరగొట్టడం, అలాగే ఎదురు వచ్చిన మనుషులను వారిని దాడి చేసి నగదు బంగారం దోచుకెళ్లేవారు. కానీ ఇప్పుడు దొంగలు వీరు వైట్ కాలర్ దొంగలు. ఈ దొంగలు ఎక్కడుంటారో తెలియదు. మన దగ్గర ఫోన్ కానీ లేకపోతే ల్యాప్టాప్ కానీ ఉన్నదనుకోండి, వారు ఓటీపీ పంపించి దాన్ని క్లిక్ చేయమంటారు. లేకపోతే అన్నోన్ నెంబర్ నుంచి ఫోన్ చేస్తే ఆ ఫోన్ మీరు లిఫ్ట్ చేసినా కూడా మీ నగదు గల్లంతే. అలాగే వారు ఏదైనా లింకులు పంపిస్తారు, అవి షేర్ చేసినా కూడా మీరు నిలబడ్డ దగ్గరే మీకు భూకంపం రావడం ఖాయం, మీరు స్పృహ తప్పి పడిపోవడం ఖాయం. ఇలాంటి ఒక సంఘటనే నిన్న వెనకపల్లి సైదాపూర్ గ్రామంలో జరిగిందని తెలుస్తుంది. ఈ గ్రామానికి చెందిన కామారపు శ్రీకాంత్ అనే వ్యక్తి ఇక్కడ చాలా మందితో అందరితో కలుపుగోలుగా ఉండే వ్యక్తి. అలాగే అతడు ఇక్కడ విశాల పరపతి సంఘంలో శాశ్వత ఉద్యోగిగా పనిచేస్తున్నాడని, అనుకోకుండా అతడు ఇట్లాంటి సైబర్ క్రైమ్కు గురి అయి ఆ గోరఖ్పూర్లో ఒక ఎస్బీఐ అకౌంట్కు 8.5 లక్షలు పంపించాడని, తర్వాత గురువారం సాయంత్రం నుండి ఆ వ్యక్తి కనబడకుండా పోయాడని చెప్తున్నారు. అతనికి చేబదలుగా ఇచ్చిన వారు ఆ మిగిలిన వారు ఈ యొక్క వ్యక్తి గురించి ఆరా తీయగా ఆ వ్యక్తి కనబడటం లేదని, అలాగే వాళ్ళ యొక్క అమ్మ వారి యొక్క అన్న వారు కూడా వెతకగా చుట్టాలలో వాళ్ళ స్నేహితుల ఇళ్ళ దగ్గర ఎక్కడ కూడా అతని ఆచూకీ లేదు. అసలు అతను ఏం జరిగింది, అతడు ఎటు వెళ్ళారో ఎవరికి తెలియదు. పోలీస్ డిపార్ట్మెంట్ వారిని అడిగితే మాత్రం మేము ఎంక్వైరీ చేస్తున్నాం, అతని యొక్క ఫోన్ నెంబర్ను ట్రేస్ చేస్తున్నాం, అతడు ఎక్కడున్నా సురక్షితంగా ఉండాలని చెప్పి వారు అంటున్నారు. ఇది సంగతి. తస్మాత్ జాగ్రత్త. ఈ యొక్క మోసాలకు చాలా మంది తెలిసిన వాళ్ళే మోసపోతున్న పరిస్థితి. టెక్నాలజీ గురించి తెలుసు, ప్రభుత్వం కానివ్వండి, పోలీస్ శాఖ వారు కానివ్వండి, ఎంత అవగాహన కల్పించినా కూడా చాలా మంది మోసపోతున్నారు. కొన్ని లక్షలు, లక్షలు కాదు కోట్లు కూడా ఆన్లైన్ గేమ్స్ కానివ్వండి, ఇట్లాంటి మనకు అనుకోని వేరే అన్నోన్ లింకులు కానీ ఓటీపీలు వారికి చెప్పడం కానీ చేయవద్దని ఎంత మొరపెట్టి మొత్తుకున్నా కూడా తెలిసిన వారే ఈ మోసాలకు వారు గురి అవ్వడం ఇది చాలా బాధాకరమైన విషయం. శ్రీకాంత్ ఎక్కడున్నా కూడా అతడు క్షేమంగా వాళ్ళ ఇల్లు చేరాలని SumanTV తరఫున మేము కూడా కోరుకుంటున్నాం. మనం ప్రస్తుతం వెనకపల్లిలో కామారపు శ్రీకాంత్ ఇంటి దగ్గర ఉన్నాం. అతడు కనబడతలేడని వాళ్ళ తల్లిగారు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారని తెలిసింది. అసలు ఏం జరిగింది, మిగిలిన వివరాలు వాళ్ళ తల్లి బుచ్చమ్మ గారు మనతో ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. ఏమైందమ్మా, నీ కొడుకు ఎప్పటి నుండి కనబడతలేడు, అసలు ఏం జరిగింది?
3 రోజులాయే కనబడతలేడు. మంచిగానే ఉన్నాడు, మంచిగానే చేసిండు. పొద్దుగాల పోయేది, పొద్దుకి వచ్చేది, ఏం అలా ఏం లేదు, సోపతులు లేవు, ఏది లేదు. బాంచను మంచిగానే ఉన్నాడు, అన్నిటికీ మంచిగానే ఉన్నాడు. ఇక నాకైతే తెలియదు తండ్రి, నీ బాంచను నాకు ఏం తెలియదు, ఏం లేదు, ఏ సోపతులు లేవు, ఏం లేవు, మంచిగా ఉన్నాడు. తినేటోడు కాదు, తాగేటోడు కాదు, ఏం కాదు. మరి ఎట్లా జరిగింది తెలియదు నాయన, నీ బాంచను ఏం తెలియదు. ఎక్కడున్నా కానీ జల్దీ రావాలి బాంచను, మంచిగా దొరకబట్టి ఇవ్వాలి.
ఇప్పుడు మీకు గురువారం రోజు నుంచి కనబడతలేడు అమ్మ.
గురువారం నుంచి
ఆ రోజు నౌకరికి వేయండా?
పోయిండు.
మధ్యాహ్నం వచ్చిండా ఇంటికి?
మధ్యాహ్నం పొద్దుగాల మా బేస్తారు నాడు పోలే, పోక ఆఫీస్ పోతానని అని పోయిండు. ఇక ఏం జరిగిందో మళ్ళా ఇంటికి వచ్చిండు, బ్యాగ్ అడేసిండు. ఇక అమ్మ అని చెప్పలే, ఏది చెప్పలే, ఇక పోయిండు. ఇక డ్యూటీకి పోతాడు కదా అని అనుకున్నాను. ఇక మరి ఏటి పోయింది మళ్ళీ నాకు తెలియదు. తెలియకపోయే వరకు మాకు అది తెల్లారి మళ్ళీ ఇక కనపడలే. కనపడిపోయే వరకు మళ్ళీ పోలీస్ స్టేషన్ పోయి మేము కంప్లైంట్ చేసినాం.
పోలీసు వాళ్ళు ఏమన్నారమ్మా?
ఏమన్నారంటే ఇక గదే ఎట్లా వేండు, ఎట్లా చేసిండంటే ఇక గిట్ల వేండు అని చెప్పినాం. తీసుకున్నారు. తీసుకొని ఇక మరి చూస్తామని అన్నారు. ఇక మరి ఏం చేస్తారో అట్లా.
శ్రీకాంత్ అన్నగారు మనతో ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. మీ తమ్ముడు ఏ విధంగా ఉండేది అందరితోటి? ఏమన్నా ఇట్లా కొన్ని ఏదో డబ్బులు మిస్ అయినాయని చెప్పి కనబడకుండా పోతాడని మనకు బయట వినబడుతుంది, దానిలో నిజమెంత? మీ తమ్ముడు ఇట్లా ఏమన్నా అప్పులు ఉన్నాయి అవి ఇవి అని చెప్పి మీ దృష్టికి ఏమన్నా వచ్చిందని?
ఇప్పటివరకు అయితే మిస్ అయిన కంచెలు అయితే నాకు అప్పు ఇలా ఎలా ఉంటుందని తెలియదు. ఆ రోజు బేస్తారం దాకా పొద్దున బయటికి వెళ్ళిండు. మళ్ళీ ఒకసారి 11:30 ప్రాంతాన్ని ఇంటికి వచ్చి బ్యాగ్ ఈడ పెట్టి ఎవ్వరు చెప్పకుండా వెళ్ళిపోయిండు. ఆ ప్రస్తుతం బయట వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఎవరు ఎంక్వైరీ చేసినా కూడా ఎవరి దగ్గర మా దగ్గర రాలేదు. మా బంధువులకు కానీ అందరికీ ఫిర్యాదు చేసినాం, ఎవరి దగ్గర కూడా రెస్పాన్స్ రాలేదు. ఇప్పుడు జస్ట్ 3 రోజులు అవుతుంది ఇప్పటివరకు ప్రజెంట్. అది విషయం. ఎలాంటి చెడు అవి ఏం లేవు. రోజు పొద్దున డ్యూటీ పోతే సాయంత్రం వస్తాడు. ఇక్కడ లోకల్ సొసైటీలో పనిచేస్తాడు. మొన్ననే రీసెంట్గా 5-6 నెలలు అవుతుంది సార్ పర్మనెంట్ అయింది.
జాబ్ కూడా పర్మనెంట్ అయింది.
పర్మనెంట్ అయింది. అదే అదే ఎవరితో ఏ విషయం చెప్పలేదు, మాతో కూడా చెప్పలేదు. అతనే వెళ్ళిపోయింది కదా సార్ బయటికి.
ఇదండి వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పిన దాన్ని బట్టి శ్రీకాంత్ తన పని ఏంటో తనేంటో అన్నట్టుగానే ఉండేవాడని, అందరితో చాలా మంచిగా ఉండేవాడని, చుట్టుపక్కల వాళ్ళు కూడా చాలా మంచి వ్యక్తి, అతనికి ఎట్లాంటి చెడు అలవాట్లు లేవు, ఇంకొకరి వార్త అని వాళ్ళ జోలికి కానీ వెళ్ళే వ్యక్తి కాదని అంటున్నారు. ఏదేమైనా కూడా శ్రీకాంత్ గారు ఎక్కడున్నా కూడా క్షేమంగా రావాలని కోరుకుంటూ కెమెరామెన్ శేఖర్తో శ్రీధర్, SumanTV.
తినేటోడు కాదు, తాగేటోడు కాదు.
ఏదో డబ్బులు మిస్ అయినాయని చెప్పి కనబడకుండా పోతాడని మనకు.
మళ్ళీ ఒకసారి 11:30 ప్రాంతాన్ని ఇంటికి వచ్చి బ్యాగ్ ఈడ పెట్టి ఎవ్వరికి చెప్పకుండా వెళ్ళిపోయిండు.